నా పేరు దొమ్మేటి సుధాకర్. నేను హైకోర్టు న్యాయవాదిని, ఎవాంజలిస్ట్ని. భారతదేశంలో రాజ్యాంగం మనకు సెక్యులర్ అనే పదం ద్వారా మత స్వేచ్ఛనిచ్చింది. ఆ మత స్వేచ్ఛ లేకుండా చేసి హిందూ రాష్ట్రంగా మార్చడానికి బీజేపీ ప్రభుత్వం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆల్రెడీ సిలబస్లోంచి సెక్యులర్ అనే పదాన్ని ఉత్తరప్రదేశ్లో తీసేసింది. అలాగనే ఎంపీలకి ఇచ్చిన అధికారిక లెటర్లో కూడా సెక్యులర్ అనే పదాన్ని తీసేసింది. యోగి యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి, భావి భారత ప్రధాని తన ప్రకటన చేశాడు. ఏమని ప్రకటన చేశాడంటే, భారతదేశం లౌకిక రాజ్యం కాదు, ఈ దేశం మత రాజ్యమే, ఇది హిందూ రాష్ట్రమే, మేము దీన్ని హిందూ రాష్ట్రంగా ప్రకటిస్తామని యోగి ఆదిత్య ఆది ఆదిత్యనాథ్ చేసిన తన యొక్క మాటలని బలం తీసుకుని ఆర్ఎస్ఎస్, విహెచ్పి, ఇతర ఇతర మరి హిందూ మత ఈ శాఖల వారు వాళ్ళందరూ కూడా దీన్ని ప్రకటిస్తూ ఉన్నారు. హిందూ రాష్ట్రంగా ప్రకటిస్తామని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. క్రైస్తవులైన వారు నిద్రపోతూ ఇది జరగదులే అనుకునే స్థితిలో మనం ఉన్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర విభజన ఒకే రాత్రిలో ఎలాగైతే జరిగిందో ఇది కూడా ఒకే రాత్రి చట్టాన్ని చేసి మరి ఈ దేశంలో క్రైస్తవ్యాన్ని, ఇస్లాంని లేకుండా పూర్తిగా హిందూ మత రాజ్యం కింద దీన్ని మార్చగలరు. ఎందుకంటే ఇది ఈవేళ కుట్ర కాదు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గోల్వాల్కర్ ఆర్ఎస్ఎస్ నాయకుడు మాట్లాడిన మాట, ఎన్నటికైనా సరే భారతదేశాన్ని అఖండ హిందూ రాజ్యంగా మారుస్తామని చెప్పేసి ఆనాడు ప్రకటించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఆర్ఎస్ఎస్, విహెచ్పి వారు ఒకే లక్ష్యంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని హిందూ రాష్ట్రంగా మార్చడానికి. దాన్ని వ్యతిరేకిస్తూ మరి మన రాజ్యాంగంలో లౌకికం అంటే సెక్యులర్ అనే పదాన్ని చేర్చడం వల్ల రాజ్యాంగంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదో ఆర్టికల్ వరకు మరి భారతదేశంలో ప్రతి పౌరునికి కూడా మత స్వేచ్ఛ ఉంది. ఇష్టమైన మతాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు అనే ఆ మాటలు అక్కడ ఉంచడం వల్ల ఈనాటి వరకు కూడా మరి ఈ దేశంలో క్రైస్తవ్యం కానీ ఇస్లాం కానీ నిలిచి ఉన్నది. దాన్ని నిలిచి ఉండకుండా చేయడానికి సెక్యులర్ అనే పదాన్ని మొట్టమొదటి తొలగిస్తారు. అదే తొలగించిన మరుసటి దినమే అది మన రాజ్యాంగం నుంచి ఈ యొక్క మత స్వేచ్ఛ అనే పదాన్ని తొలగిస్తారు, ఆ యొక్క ఆర్టికల్స్ని మారుస్తారు. అప్పుడు మనం ప్రమాదంలో పడం, మనం ఎలాగైనా జీవించేస్తాం. కానీ యేసు రక్షకుడని ప్రకటన చేసే మన ప్రకటన ప్రమాదంలో పడుతుంది, మన సువార్త ప్ర ప్రమాదంలో పడుతుంది.
ఏ క్రైస్తవ సంస్థల ఆస్తులు ప్రమాదంలో పడతాయి, మన చర్చిలు ప్రమాదంలో పడతాయి, మన కుటుంబాలకు ఏమీ నష్టం ఉండదు, కూలి పని చేసుకుని బ్రతుకుతాం. కానీ మన లక్ష్యం ప్రమాదంలో పడుతుంది. క్రైస్తవుడైన వాడికి ప్రతి వాడికి కూడా ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏంటంటే సకల సృష్టికి కూడా సువార్త ప్రకటించాలి, సమస్త జనులను దేవునికి శిష్యులుగా చేయాలి అన్న లక్ష్యంతో మనం చేస్తున్న యాత్రకి ఇది మహా గొప్ప ఆటంకం. ఈ ఆటంకాన్ని తొలగించడానికి మనం చేయగలిగిన రెండు కార్యాలు. మొట్టమొదటి కార్యం ఏంటంటే ప్రార్థన. అంచేతనే మరి ఫిబ్రవరి పదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేయబడింది. దేవుని సన్నిధిలో ఇజ్రాయేలీలు మొరపెట్టినప్పుడు ఆ ఇజ్రాయేలీలు మొర ఆలకించిన దేవుడు మోషేని రాజు దగ్గర మొరపెట్టడానికి, విజ్ఞాపన చేయడానికి లేపాడు. అలాగే యూదుల కాలంలో యూదులు మొరపెట్టినప్పుడు ఎస్తేరుని రాజు దగ్గర మొరపెట్టడానికి, మరి విజ్ఞాపన చేయడానికి ఎస్తేరుని లేవనెత్తాడు. అలాగనే ప్రతి కాలంలోనూ కూడా హింస వచ్చినప్పుడు రాజు దగ్గర మాట్లాడడానికి, విజ్ఞాపన చేయడానికి దానియేలు కాలంలో దానియేలు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను లేపినట్లుగా ప్రతి కాలంలోనూ కూడా మనం మొరపెడితే నాయకులను లేపుతూ ఉన్నాడు. ఇప్పుడు కూడా నాయకులను లేపుతాడు, లేపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం మొరపెడదాం. మొరపెట్టడానికి మరి పదో తారీఖున జరిగే ఉపవాస ప్రార్థనలో మనం అందరం కూడా పాలు పంచుకుందాం. ప్రియ క్రైస్తవులా, మనం ప్రార్థన ఒకటే చేస్తే కార్యాలు జరగవు. ఎందుకంటే బైబిల్ నుంచి మనం గ్రహించింది ఒకటి ప్రార్థన, రెండు విజ్ఞాపన. మన రాజుల ఎదుట మనకు జరిగే అన్యాయాన్ని మనం మరి విజ్ఞాపన చేయాలి. ఆ విజ్ఞాపనే రాజ్యాంగం నుంచి సెక్యులర్ అనే పదం తీయడానికి మేము అంగీకరించము. ఎందుకంటే మేము ఈ దేశ పౌరులము, మాకు సమాన హక్కు ఉంది, మాకు మత స్వేచ్ఛ ముఖ్యము, మేము మతాన్ని క్రీస్తును ప్రకటించకుండా మేము బ్రతకలేము. అని చేతను సెక్యులర్ అనే పదం తీసేసి హిందూ రాష్ట్రంగా ప్రకటించే హక్కు మీకు లేదు అని మన పక్షాన్ని మరి మనం విజ్ఞాపన చేయడానికి ఆ దినాన్ని అంటే పదో తారీఖు ఫిబ్రవరి నెల ఈ సంవత్సరంలో ఒక విజ్ఞాపన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో మన వాయిస్ మరి ఢిల్లీ వరకు కూడా మరి ఈ దే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం మరి దేశ నలుమూలలా కాకుండా దేశ దేశాధినేతల దృష్టికి కూడా ఈ విషయం వెళ్ళాలి. మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము. సెక్యులర్ అనే పదాన్ని తీసేయడానికి మేము ఎన్నటికీ కూడా అంగీకరించము. ప్రజాభిప్రాయ సేకరణ చేయ కూడా ఈ విషయం వెళ్ళాలి. మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము.
సెక్యులర్ అనే పదాన్ని తీసేయడానికి మేము ఎన్నటికీ కూడా అంగీకరించము. ప్రజాభిప్రాయ సేకరణ చేయండి. ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా సెక్యులర్ అనే పదం జోలికి పోతే మేము అంగీకరింపము. అంతర్జాతీయ న్యాయస్థానంలో స్థానంలోనైనా సరే దీన్ని నిలుపుదల చేస్తాము అనే మన విజ్ఞాపన దేశాధినేతలకు చేరడానికి ఒక మహాసభలో మన వాయిస్ అందరం కూడా కలిసి వినిపిందాం. మనతో మన ముస్లిం సహోదరులు కూడా కలిసి అడుగులు వేస్తూ ఉన్నారు. ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మత మైనార్టీ వారు సెక్యులర్ అనే పదాన్ని తీసేయకూడదనే ఈ విజ్ఞాపన మన దేశాధినేతలకు చేరే వరకు కూడా ఈ యొక్క ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఈ విజ్ఞాపన ఈ యొక్క విజ్ఞాపన సభ అనంతరం మన నిరసన, సెక్యులర్ అనే పదాన్ని తీసేయడానికి ప్రభుత్వం చేసే ప్రయత్నాలకి వ్యతిరేకంగా మనం తెలియజేసే నిరసన మరి ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. అది మౌన ప్రదర్శన కాదు, నగర సంకీర్తన. దేవుని స్తుతి చెల్లిస్తూ నగరం అంతా కూడా సంచరించే కార్యక్రమం కూడా ఆ దినాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందుగా ఈ నెల ఇరవై ఐదో తారీఖుని మరి గొడారిగుంట విడుదల టెంపుల్ నందు ఈ యొక్క నాయకుల యొక్క సదస్సు, అవగాహన సదస్సు, సెక్యులర్ అనే పదం తీసేస్తే జరిగే ప్రమాదం ఏంటి, అది తీసేయకుండా మనం ఏమి చేయాలి అనే విషయాలన్నింటినీ కూడా మరి ఆలోచించి ఒక కార్యాచరణ రూపొందించడానికి ఆ యొక్క అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అవగాహన సదస్సుకు క్రైస్తవ, ముస్లిం నాయకులందరూ కూడా హాజరయ్యి మీ మీ విలువైన సూచనలు అలాగే మీ నిర్ణయాలు మనం అందరం కలిసి చేసే ఆ తీర్మానం, వీటన్నిటి ద్వారా ఫిబ్రవరి పదో తారీఖున జరిగే ఆ మహా ఉద్యమ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయడానికి అందరూ సన్నద్ధం కావాల్సిందిగా కోరుతూ మిమ్మల్ని అందరినీ కూడా ఇరవై ఐదో తారీఖు అవగాహన సదస్సుకు ఆహ్వానిస్తున్నాం. ఆ సదస్సులో పదో తారీఖున జరిగే ఆ యొక్క కార్యక్రమం అంతటిని కూడా నిర్ణయిద్దాం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.